ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఉత్సవ విగ్రహం అండి. మరి అమ్మవారు ఎర్రదొడ్డి గ్రామం నుండి మా కుటాగుల గ్రామానికి వచ్చేసింది. దాదాపు ఈరోజు మూడో రోజు. మరి ఐదు రోజులు కూడా అమ్మవారు ఇక్కడ ఉంటారు. మరి ఈ యొక్క ఆనవాయితీ అనేటువంటిది కుటాగుల గ్రామంలో వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటిది. మరి ఇది కొనసాగించాలనేటువంటి ఆలోచన విధానంతో గ్రామ పెద్దలంతా కూడా నిశ్చయించుకొని మరి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది గత ఐదు సంవత్సరాల నుండి ప్రారంభించారు. మరి ఈ యొక్క ప్రోగ్రాంకి మరి మన రాష్ట్ర నలుమూలల నుంటే కాక అమ్మవా అమ్మవారి యొక్క భక్తాదులంతా కూడా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు మరి అంతా కూడా ప్రతి ఏటా కూడా ఇది కొనసాగుతుంది. కాబట్టి వచ్చి ఈ యొక్క ఉత్సవాన్ని తిలకించి మరి అమ్మవారిని కరుణా కటాక్షాల కృపకి పాత్ర కా- పాత్రలు కా- కాగలరని మనం తెలియజేసుకుంటున్నాం. మరి ఇదంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి కుటాగుల గ్రామ పెద్దలకి మరి సోదర సోదరీమణులకందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అమ్మవారు ఇంతింతై వటుడు అంతే అన్నట్లు మరి అమ్మవారి యొక్క ఏదైతే మన ప్రతి ఏటా వచ్చేటువంటి దసరాకి దసరా దసరా మహోత్సవం అయిపోయిన తర్వాత వచ్చేటువంటి ఈ ఐదు రోజులు కూడా ఘనంగా అంగరంగ వైభవంగా మరి కని విని ఎరిగిన రీతిలో ఈ విధంగానే కొనసాగిస్తారని ఆశించు మరి ప్రతి ఏటా జరిగేటువంటి ఈ ఉత్సవానికి అందరూ కూడా రాగలరని మన ఛానల్ తరపున తెలియజేసుకుంటూ, గ్రామ పెద్దలు కూడా మనకి ఇదివరకు మాట్లాడినటువంటి పెద్దలు కూడా అన్ని చెప్పారు, అన్ని విశ్లేషించారు. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.